హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పరంధామయ్యకు ఆదిలక్ష్మికి అంగరంగ వైభవంగా షష్టి పూర్తి జరిపిస్తారు. తన కుటుంబం సంతోషంగా ఉండడం చూసి దాత్రి చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే దాత్రి తన ఫ్యామిలీతో కలిసి డ్యాన్స్ వేస్తుంది. ఇక కౌశికి ఏమో తన భర్తతో కలిసి సంతోషంగా డ్యాన్స్ వేస్తుంది. ఇంతలో పరంధామయ్యకు హఠాత్తుగా ఏమైందో తెలియదు కానీ ఒకటేసారి ఆపండి, ఏమైంది మామయ్య, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ముట్టుకోకు, నా ఇంట్లో నుంచి నువ్వు బయటికి వెళ్ళిపో అని గట్టిగా అనేసరికి కౌశికి ఒక్కసారిగా ఉలిక్కి పడిపోతుంది. మరి అసలు ఏం జరిగింది? పరంధామయ్య మళ్ళీ కౌశిక్ని ఇంట్లోకి పిలిపించి మళ్ళీ బయటికి ఎందుకు పంపిస్తున్నాడు? వైజయంతి ఏమైనా పరంధామయ్యకు చెప్పేసిందా? కుటుంబం సంతోషంగా ఉండడం చూసి వైజయంతి తట్టుకోలేక పరంధామయ్యకు అసలు ఏం చెప్పింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.